kedarnath హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. హిందువులు పవిత్రంగా భావించే చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, kedarnath, బద్రీనాథ్ భాగంగా ఉంటాయి. భక్తులు ముందుగా యమునోత్రితో చార్ధామ్ యాత్రను ప్రారంభించి పైన పేర్కొన్న క్రమంలో బద్రీనాథ్తో ముగిస్తారు. ఈ kedarnath yatra చాలా ఆనందం కలిగిస్తుంది. గంగోత్రి నుంచి భక్తులు శ్రీనగర్, రుద్ర ప్రయాగ, గౌరీకుండ్ మీదుగా మూడో క్షేత్రమైన కేదార్నాథ్కు చేరుకుంటారు. ఇదొక జ్యోతిర్లింగ క్షేత్రం. సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో హిమాలయాలో ఉంటుంది. దీని గురించి స్కంద పురాణంలో చెప్పబడింది. మరి ఈ ఆలయం విశిష్టత ఏంటో తెలుసుకుందాం. గంగోత్రి దర్శనం తర్వాత యాత్రికులు kedarnath యాత్రకు పయనమవుతారు. గంగోత్రి నుండి ఉత్తర కాశీ మీదుగా వాహనాల్లో రుద్రప్రయాగ చేరుకోవచ్చు. kedarnath వెళ్ళే మార్గంలో మోటార్ వాహనాలు వెళ్ళగల చివరి ప్రదేశం గౌరీకుండ్. ఇక్కడ నుంచి నడిచి లేదా గుర్రాల మీదుగా కేదార్నాథ్కు చేరుకోవచ్చు. గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్కు సుమారు 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక దేశంలో జ్యోతిర్లింగాలుగా పేరొందిన 12వ శైవ క్షేత్రాలలో 11వ లింగం kedarnath. kedarnath ఆలయ 3 పర్వతాల మధ్య ఉంటుంది. వాటిపై గాంధీ సరోవర్ అనే పెద్ద సరస్సు ఉంటుంది. అక్కడి నుండి కరిగే మంచు 3 పాయలుగా చీలి kedarnath ఆలయం చుట్టువైపుల నుంచి కిందకు సాగి మందాకినిగా రూపుదాల్చుకుంటాయి. అద్భుతమైన మందాకిని నది ఆలయానికి సమీపంలో ప్రవహిస్తుంది. ఈ శివాలయంలో ఎత్తు పృష్ఠభాగం రూపంలో ఉండే శివలింగం అత్యంత పవిత్రమైనది. అయితే ఈ స్వామివారు 6 నెలలు మానవుల పూజలను అందుకుంటే మిగిలిన 6 నెలలు దేవతల పూజలు అందుకుంటారు. ఈ కేదారేశ్వర ఆలయం మేష సంక్రమణంలో రోజున అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించే రోజున తెరుస్తారు. ఇది వైశాఖ మాసంలో అనగా ఏప్రిల్ నెల ఆఖరున లేదా మే మొదటి వారంలో వస్తుంది. తిరిగి వృశ్చిక సంక్రమణంలో రోజున అంటే సూర్యుడు వృశ్చిక నక్షత్రంలో ప్రవేశించే రోజున మూసివేస్తారు. ఇది సాధారణంగా కార్తీక మాసంలో అంటే అక్టోబర్ నెల ఆఖరి వారంలో కానీ నవంబర్ నెల మొదటి వారంలో వస్తుంది. ఇక ఈ స్వామివారు 6 నెలలు మానవుల పూజలను అందుకుంటుంటే మిగిలిన 6 నెలలు దేవతల పూజలు అందుకుంటారని చెప్తారు. హిందూ హిమాలయ పర్వతములలో వెలిసిన లింగం నర నారాయణులిద్దరు కూడా సాక్షాత్తుగా ఈ భూమండలంపై బద్రీక్షేత్రమున తపస్సు చేసినప్పుడు ద్యోషకతమున శివలింగము, కేదారమునందు ఉన్న శివలింగమును దర్శనం చేయడానికి వెళ్తున్నప్పుడు మరణించిన మోక్షమే.
బదరీ క్షేత్రముకు అవతలి వైపు హిమాలయాల్లో కేదారేశ్వరంలో నర నారాయణులు ఒక పార్థివలింగము నుంచి ఆరాధిస్తుండేవారు. మట్టితో చేసి ఈ శివలింగమును వారు సాక్షాత్తు ఈశ్వరుడని అని నమ్మి శివలింగమును అర్చన చేస్తున్నారు. అప్పుడు ఆ శివలింగంలో నుంచి పరమేశ్వరుని ఆవిర్భవించి మీరు చేసిన పూజకు నేను ఎంతో పొంగిపోయారు. ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగంకు ఇంత అర్చన చేశారు. మీకేమి కావాలో కోరుకోమని అడిగారు. అప్పుడు వారు, స్వామి, ఇక్కడే మా బదరీ క్షేత్రమునకు అవతలి వైపు హిమాలయ పర్వత శృంగముల మీద నీవు స్వయంభుగా లింగమూర్తివై వెలిసి లోకమును కాపాడు అని అడిగారు. వారి కోరిక ప్రకారం స్వామి అక్కడ వెలిశారు. అత్యున్నతమైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది మొట్టమొదటిది. అతి పురాతన శివలింగాల్లో ఇది ఒకటిగా వెలుగొందినది కేదార్నాథ్ ఆలయం. అది శంకరులచే 8వ దశాబ్దంలో పునర్నిర్మించబడిన శివాలయం. సుమారు 1000 సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన ఈ ప్రస్తుత ఆలయం దీర్ఘ చతురస్రాకార స్థావరం మీద పెద్ద రాతి కట్టడాలను ఉపయోగించి నిర్మించారు. కేదారేశ్వర స్వామి రెండుసార్లు రెండు విధాలుగా పూజింపబడతాడు. ఉదయం బాలాభోగ్, అష్టోత్తరం, మహాభిషేకం మొదలైన పూజలు ఎన్నో చేస్తారు. ఇలా ఉదయం పూట జరిగే పూజలను నిర్వాణ పూజ అంటారు. కేదార్నాథ్ ఆలయం మధ్యాహ్నం 1 గంటకు మూసివేసి తిరిగి సాయంత్రం 4-5 గంటల మధ్య తెరుస్తారు. సాయంత్రం జరిగే పూజను శృంగార పూజ అంటారు. సాయంకాలం నుండి రాత్రి వరకు స్వామివారిని అందమైన పూలతో అలంకరిస్తారు. కేదార్నాథ్లో 4 లేక 5 గంటలకి చీకటి పడుతుంది. చీకటి పడిన తర్వాత ఆలయం ప్రాంగణం అత్యద్భుతంగా ఉంటుంది. కేదారేశ్వర స్వామి వారికి 6 గంటల నుండి 7 గంటల వరకు విశేష హారతిని ఇస్తారు. ఆలయం లోపల హారతిని ఇస్తుంటే ఆలయ వెలుపల సాధువులు శంఖం పూరిస్తుంటారు. రాత్రి సమయంలో స్వామివారికి అర్చనలు ఉండవు. అలంకరణ మూర్తముడైన స్వామి దర్శనం మాత్రమే లభిస్తుంది. ఎలా వెళ్ళాలి? వాయు మార్గం. కేదార్నాథ్కు సమీపం ఎయిర్పోర్ట్ సుమారు 183 కిలోమీటర్ల దూరంలో డెహ్రాడూన్లో జాలీ గ్రాంట్ విమానాశ్రయం. ఈ ఎయిర్పోర్ట్ నుండి రుద్రప్రయాగ్కు ట్యాక్సీలు లభిస్తాయి. ఇక రైలు మార్గం విషయానికి వస్తే కేదార్నాథ్కు ఋషికేశ్ రైల్వే స్టేషన్ సమీపంలో ఇక్కడ కొన్ని రైళ్లు మాత్రమే వస్తాయి. అయితే 24 కిలోమీటర్ల దూరంలో కల హరిద్వార్ రైల్వే జంక్షన్ నుండి దేశంలోని వివిధ ప్రాంతాలకు రైళ్లు కలవు. ఇక రోడ్డు మార్గం కేదార్నాథ్కు నేషనల్ హైవే 58 మార్గంలో అంటే ఢిల్లీ నుండి బద్రీనాథ్ మార్గంలో కలదు. కనుక బస్సు సేవలు బాగా ఉంటాయి. వేసవిలో న్యూఢిల్లీ నుండి బద్రీనాథ్ వెళ్ళే బస్సులు రుద్రప్రయాగ్ మీదుగానే వెళ్తాయి. ఇది కేదార్నాథ్ యొక్క విశిష్టత.